అండి అందరికీ ఈరోజు Chicken Dum Biryani చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్ అన్ని డీప్ ఫ్రై చేసుకోండి. అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి. ఆ తర్వాత చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బిర్యానీకి మనం ఏ స్పైసెస్ యాడ్ చేస్తామో అవన్నీ వేసేసేయండి. ఆ తర్వాత చికెన్ కూడా వేసేసి మీకు తగినంత ఉప్పు, కారం, ధనియా పొడి, chicken biryani masala two spoons add చేయండి. One spoon chicken curry masala వస్తుంది కదా, అది యాడ్ చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత కర్డ్ అయితే యాడ్ చేయండి. వన్ కప్ అయితే సరిపోతుంది, చిన్న కప్తో సరిపోతుంది. నిమ్మరసం పిండేసి ఈ మనం వేసిన మసాలా మసాలా అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి. బాగా కలిపిన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ లాస్ట్లో వేసి మళ్ళీ లైట్గా ఒకసారి అలా కలిపేసి వన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేసేసేయండి. ఎక్కువ తిప్పుకోకుండా లైట్గా తిప్పుకుంటూ medium to high flame adjust చేసుకుంటూ ఈ చికెన్ అయితే కుక్ చేసుకోండి. ఇక్కడే చికెన్ బాగా కుక్ అవ్వాలి కాబట్టి దగ్గరే ఉంటూ చూసుకుంటూ ఉండండి, అడుగంటకుండా చూసుకోండి. ఆయిల్ బాగా పైకి వచ్చేసిందంటే బాగా కుక్ అయిపోయింది. తర్వాత మనం రైస్ అయితే బాయిల్ చేసుకుందామండి. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి పెట్టేశాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ యాడ్ చేయండి. రైస్ మొత్తం వేసేసి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. తర్వాత రెండు పచ్చిమిర్చి వేయండి. మీకు తగినంత ఉప్పు కూడా వేసేసేయండి. ఆ బిర్యానీకి ఏ ఏ స్పైసెస్ యాడ్ చేస్తామో అవన్నీ వేసి కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో జీలకర్ర కొంచెం అంటే వన్ స్పూన్ వేసేసేయండి. వన్ టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసి బాగా అన్నీ వేసినవన్నీ బాగా కలిపేసేయండి. అంటే రైస్ సెవెంటీ పర్సెంటే కుక్ అవ్వాలండి, ఎక్కువ కుక్ అయిపోతే బాగుండదు కాబట్టి దగ్గరే ఉంటూ మీరు సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోండి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేయని ప్యాన్స్ ఏదైనా ఉంటే దమ్కి పెట్టేసుకోండి. చికెన్ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మనం ఫిఫ్టీ పర్సెంట్ రైస్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుందాం. వేసుకొని కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసేయండి. అవి వేసిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. మీకు ఆయిల్ కొంచెం తక్కువ అంటే వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్, రెడ్ రెడ్ గ్రీన్ అలా ఏదన్నా వేసుకోవచ్చు. నేనైతే ఆరెంజ్, గ్రీన్ యాడ్ చేశాను. మనం ఇక మిగతా రైస్ అంతా యాడ్ చేసేసేయండి ఈ టైంలో. ఇంకొక లేయర్ మళ్ళీ మనం స్టార్టింగ్లో ఏ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యామో సేమ్ అలానే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ ఇవన్నీ వేసి మళ్ళీ క్రిస్పీ ఆనియన్స్ కూడా వేసేసి మళ్ళీ ఇంకొక round colour food colour add చేసేసేయండి. అంతే అండి. బాగా ఇప్పుడు వినండి, టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టుకొని కుక్ చేసుకోండి.
అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. బిర్యానీ అయితే బాగా కుక్ అయిపోయింది. అలానే తినేవాళ్ళు తినచ్చు, లేకపోతే మొత్తం మిక్స్ చేసేసి కింద ఉన్న మసాలా అంతా మిక్స్ చేసి కూడా తినచ్చు. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. దీనికి నేను కాంబినేషన్గా రైతా కూడా చేశాను. రైతాతో పాటు లై కొంచెం చికెన్ ఫ్రై కూడా చేసుకున్నానండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేస్తే కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Bye.